ఉపాధ్యాయులు మేము చెప్పాం, మన చేతులిచ్చి నమస్కరించి చెప్పాను నేను, మా పిల్లలు మీ పిల్లలు అనుకోండి, బాగా చదివియండి. ప్రభు ప్రైవేటు స్కూల్స్కి పోతే ఒక ఇంటి ఇద్దరు పిల్లలు ఉంటే యాభై వేలు ఖర్చు అవుతా ఉన్నాయి. మీరు టీచర్లు వాళ్ళకంటే విద్యావంతులు కాబట్టి నిర్లక్ష్యం వద్దు. దయచేసి మా పిల్లలకు బాగా ఎడ్యుకేషన్ ఇవ్వమంటే ఇస్తా ఉన్నారు, చాలా మంచిగా వస్తున్నాయి మనకు మార్క్స్ కూడా. అదేవిధంగా ప్రైవేటు స్కూళ్ళ ఏదైతే ఎక్కడైనా మార్కులు తక్కువ వస్తాయో మీ ఆడోళ్ళకి చెప్తున్నాయి ఇవన్నీ, మార్క్స్ తక్కువ వస్తే ఆ ఎగ్జామ్ పెట్టించి మళ్ళా ఆ టీచర్తో క్లాసులు చెప్పిస్తున్నాం. ఎందుకు మన పిల్లగాడికి మళ్ళీ మంచిగా నేర్చుకోడు, పిల్ల కానీ పిల్లగాడు కానీ. ఈ విధంగా స్కూల్స్ ఇంప్రూవ్ చేస్తున్నాం. బాత్రూమ్ లేకుంటే మన డిస్టిక్లో ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టాం. ఎన్ని ఆ పుణ్యాత్ముడు పిల్లలకు ఇంటి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి పోయే వరకు కనీసం మూత్రం పోయడానికి ఇబ్బంది కాకుంటే కిడ్నీస్ అన్ని ఖరాబ్ అవుతాయని నేను ఇరవై ఐదు సంవత్సరాల కింద ఈ కాలేజీ కట్టించిన. అవి కూడా నిర్లక్ష్యం. మీరేమో అసైతులు ఆడతారు, మాకు మీకు ఐదు వేలు ఇస్తే అయిపోయా, వేసేసుడే వాళ్ళకు. ఏంది ఎకరంకి ఐదు వేల రైతు బంధు. మీ బంధు చల్లకుండా ఒక సత్యం మీరు అంటే మీ అందరికీ చెప్తా ఉన్నాను ఒక పెద్ద మనిషిగా, మొగోళ్ళకు కానీ ఆడోళ్ళకు కానీ ప్రెస్ వాళ్ళకు కానీ, వ్యవస్థ ఎలక్షన్ ఓటర్ ఐడి ఈజీగా తీసుకోరు. వాళ్ళు మనల్ని ఐదేళ్ళు పాలించేటోళ్ళు. మంచి ప్రభుత్వాలు లేకుంటే, మంచి సర్పంచులు లేకుంటే అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యతో ఊరంతా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం పోయిన ప్రభుత్వం కేసీఆర్ బాకీలు తెచ్చి పెట్టిండు, ఆ బాకీలు కట్టుడు అద్దెలు కట్టుడుకే సరిపోతున్నాం. ఇవన్నీ లేకుంటే అలాగే కొన్ని పైసలు వస్తుండే, డెవలప్మెంట్కి పనికి వస్తుండే. ఏదేమైనా ఎంత కష్టమైనా నాకు ఏది చదువుకున్నందుకు ఇస్తున్నాం. వ్యవసాయం చేసుకుంటే మనం అందరం బతుకుతాం. దానికి పదేళ్ళు రోడ్ వేయించిందాడన్నా ఏమన్నా భయ్, రోడ్లు లేవు, ఇప్పుడు మొరం రోడ్లు వేపిస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. తప్పనిసరిగా డ్రింకింగ్ వాటర్ తాగడానికి ఇబ్బంది కాకుండా ఆ సమస్యలు కూడా పరిష్కరించుకుందాం. మరి తప్పనిసరిగా మీ అందరినీ పది పదిహేను రోజులు కష్టపడి ప్రజల మన్నన పొంది మీరు సర్పంచులైనందుకు మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా వార్డు మెంబర్స్ కూడా వాళ్ళు గెలిచారు. సర్పంచ్ మళ్ళీ ఉప సర్పంచ్ ఎవరు ఉంటారు అని, ఉప సర్పంచ్ అంటారా ఏదో అంటారు, ఉప సర్పంచ్ ఎవరు ఉంటే బెస్ట్ అని మరి సర్పంచ్ వార్డు మెంబర్స్ అందరూ గెలుచుకున్నారు. వాళ్ళకు కూడా అభినందనలు చెప్తున్నా. తప్పనిసరిగా మరి టైం ఎక్కువైంది. రేపు రేపు ఎల్లుండి మన పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే, కంప్యూటర్స్ నేర్చుకున్న వాళ్ళు ఉంటే రేపు జనవరి ఫస్ట్ నుంచి ట్రైనింగ్ ఇప్పిద్దాం. ఓ వంద మందికి ట్రైనింగ్ ఇస్తే యాభై మందికి జీతాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఆఫీసులో పట్టుకొచ్చి ట్రైనింగ్ ఇప్పిస్తున్నాను. రేపు వాళ్ళు వస్తున్నారు. రేపు అంతా దాంతోనే టైం అయిపోతూ ఉంది. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు బాగుండాలి. చదువుకున్న వాళ్ళకు కూడా తాపే పని కానీ, డ్రైవింగ్ కానీ, వెల్డింగ్ కానీ మనకు పెద్ద పెద్ద కొద్ది కంపెనీలు వస్తే మంచి పని చేసే వాళ్ళు కావాలి. ఇటు వెల్డింగ్ వస్తుంది, డ్రైవింగ్ వస్తుంది, ఇంకా కొద్ది మంచిగా నేర్పితే కానీ వాళ్ళు పెట్టుకోరు. ఇప్పుడు మనం కూడా ఒక జీతగాన్ని చూసుకునే వంటోళ్ళని చూసినా మంచోళ్ళని అయితే పెట్టుకుంటాం కదా. ఆ కంపెనీస్ కూడా అంతే. కాబట్టి వాళ్ళకు ట్రైనింగ్లు ఇప్పిస్తున్నాం. ఎవరికి? వీళ్ళందరికీ. మరి ఎందుకు ఇప్పియాలా? కాంగ్రెస్ ఎందుకు ఇప్పించింది, వాడు ఎందుకు ఇప్పియాలి పోయినోడు? అది అర్థం చేసుకోవాలి మీరందరూ. మీరందరూ నాకేమైనా చుట్టాలా? ఏమమ్మా మా మన్మరల్లా మన్మల్లా? మరి ఏంది కాదు నేనైతే ఒక్కొక్కరు చుట్టాలు లేరు నాకేందిడా? ఏ నువ్వు చుట్టమా? మరి అందరికి చేస్తున్నాం కదా, ఎందుకు? మాకు అంత ఉన్నది ఉద్దేశాలు ఉన్నాయి, మరి అందరు బాగుండాలని మా మా ఆలోచనలు ఉన్నాయి అట్లా. కాబట్టి తప్పనిసరిగా చిన్న చిన్న సమస్యలు పక్కన పెట్టుండి, ఏదో ఉంటాయి, దాన్ని పెద్దగా చేసి ఊర్లు ఖరాబ్ చేయకుండా దయచేసి మీ అందరి సమస్యలు ఏవైతే ఉన్నాయో సర్పంచులు పరిష్కరిస్తూ ఖాళీ ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మనం ఎలక్షన్ పెట్టడం జరిగింది.
మనకు కూడా ఇప్పటికే డబ్బులు బాగా అయినాయి. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కూడా అయినాయి, అవి కూడా ఇమీడియట్ రిలీజ్ అవుతాయి. అదేవిధంగా మనము ఎక్కువ మటుకు మన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు కాబట్టి మహిళలకు కూడా బాగా అవకాశాలు ఇచ్చాం. అదేవిధంగా మహిళలకు గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి మాటలు చెప్పి మా కవిత కోడలు చెప్పినట్టు స్వార్థాలకే చేశారు కానీ ప్రజలకు చేయలేదు. కనీసం డ్వాక్రా గ్రూపు సంఘాలకు మనం పావులు ఆడిచ్చి ఆ పావుల కూడా లేకుండా చేసాం. మళ్ళీ వీళ్ళు ఇచ్చినాక అసలు అడ్డే ఏమి ఇచ్చిండ్రా మీకు? అడ్డీలు ఇచ్చిండ్రా? మనం ఇస్తున్నాము. కాంగ్రెస్ అది ఏం ఏం party, B R S party, K C R party ఇచ్చిండ్రు. వాళ్ళు ఉన్నప్పుడు ఓ గిట్ట అంటేనేమో గిట్టానుంది, మీరు ఇప్పుడు సర్పంచ్లో గిట్టానుంది. ఏమి ఇస్తే ఇయ్యక అన్ని విధాలుగా అందరినీ చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యక అన్ని ఎక్కడైతే ఇబ్బంది పెట్టిందో అవన్నీ మనం ఇప్పుడు పరిష్కరించుకుంటున్నాం. డ్వాక్రా సంఘాలకు కేవలం మన కాన్స్టిట్యున్సీలనే వంద ఇరవై కోట్లు ఇస్తున్నాం. మన డిస్టిక్లో పన్నెండు వందల కోట్లు మీరేమో చిన్నగా లేపినరా, అబ్బబ్బ వెయ్యి పన్నెండు వందల కోట్లు లేపిండ్రు ఆ రోజు. అబ్బో రామ. కానీ ఇంకా కడుతున్నారు, అడ్డీ కడుతున్నారు. ఒక్క పర్సెంట్ అడ్డీ ఇటు తప్ప అందరు కడుతున్నారు, కడుతున్నారు కదా. మీరు లేపుతున్నారు, కడుతున్నారు, మాకు వస్తున్నారు సార్. ఆ ఇంట్రెస్ట్ అన్ని మా మీద పడుతున్నాయి కదా. అడ్డీ ఎంత తీసుకుంటున్నారు? నైన్ పర్సెంట్ లెవెన్ పడింది, లెవెన్ ఉన్నది. ఆ అడ్డీ అంతా మనం కడుతున్నాం. మన డిస్టిక్ యాభై ఆరు కోట్లు అడ్డు కట్టాం ఏడాదిలో. ఎన్ని? యాభై ఆరు కోట్లు. మరి ఆడవాళ్ళు మీకు ఓట్లు వేసిండ్రా బాబు? వేసిండ్రా? ఏమైనా వసూలు చేసిండ్రా? చేయలేదా? వసూలు చేయద్దు. సరే, ఏదేమైనా చదువుకున్న దానికి.